మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యము. ఓర్పు అన్నది మనం కలిగి ఉండాలి. ప్రభు యేసుక్రీస్తునందు నిరీక్షణతో కూడిన ఓర్పది. నిరీక్షణ లేకుండా నీవు ఓర్పు కలిగి ఉంటే అది వ్యర్థమైపోతుంది. కానీ నిరీక్షణతో, యేసుక్రీస్తునందలి నిరీక్షణతో నీ ఓర్పు కలుగుంటే అది సత్ఫలితాన్ని ఇస్తుంది. దేవుని విషయంలో మీరు సహించుకుంటున్నారు కదా, ఆ సహనమే, ఆ ఓర్పే మీకు న్యాయమైన తీర్పునకు గొప్ప సూచన అయి ఉన్నది అని చెప్తుంది దేవుని వాక్యం. అంటే మీరు ఓర్చుకుంటున్నారు, సహించుకుంటున్నారంటే అదే గొప్ప సూచన, మీరు ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుంటారు అని. ఎవరి జీవితంలో అన్నా ఒక ఆశీర్వాదమును చూసినప్పుడు ఆ ఆశీర్వాదము వెనకాతలున్న ప్రయాస చూడండి, కన్నీరు చూడండి, వేదన చూడండి, త్యాగము చూడండి. అప్పుడు మీరు కూడా అలాంటి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోగలరు. ఆయన బలిష్టమైన చేతుల కిందన మీరు దీన మనస్కులై ఉండండి.